మానవత చేసిన అతిపెద్ద తప్పేంటంటే పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అని అనడం. అందుకే అది అంత అస్తవ్యస్తమైపోయింది. మనిషికి అవసరాలుంటాయి, శారీరక, మానసిక, భావపరమైన అవసరాలు. బహుశా సామాజిక, ఆర్థిక అవసరాలు కూడా ఉంటాయి. రకరకాల అవసరాలు. ఈ అవసరాల కోసం మీరు ఆధారపడగల ఒక వ్యక్తి కావాలనుకుంటారు. మీరిది అర్థం చేసుకుని వారు మీ అవసరాలన్నీ తీరుస్తున్నందుకు ఎప్పుడూ కృతజ్ఞతతో ఉంటే ఆ బంధాన్ని బాగా చూసుకుంటారు. దాన్ని బాధాకరం చేసుకోరు మీరు. కానీ వారికే మీ అవసరం ఉందని భావిస్తే ఇక దాన్ని అస్తవ్యస్తం చేసేస్తారు. అది మీకవసరమని అర్థం చేసుకోవాలి. సరే, వారు కూడా తనకి అవసరమని అర్థం చేసుకోవాలి. అప్పుడో పొందిక వస్తుంది. ఇది మీరు ఎవరి నుంచో సంతోషాన్ని పిండుకోవడం కాదు, లేదా వాళ్ళు మీ నుంచి సంతోషాన్ని పిండుకోవడం కాదు. ఇద్దరూ సంతోషంగా ఉన్నవారు కలిస్తే అప్పుడు వాళ్ల మధ్య అద్భుతమైనదేదో జరగగలదు.
Then there can be something wonderful happening between them.
కానీ మీరు బాధపడుతూ మరొకరు మీ సంతోషానికి మూలం కావాలనుకుంటే మాత్రం అది రెట్టింపవుతుంది.
<laughs>